Hello friends, welcome back to our channel. ప్రపంచ రాజకీయాలు రోజుకు మలుపు తిరుగుతున్నాయి. ప్రతి దేశం తన ప్రయోజనాల కోసం వ్యూహాత్మకంగా ముందడుగులు వేస్తోంది. అలాంటి పరిస్థితుల్లో భారత్ మరియు రష్యాల మధ్య బలమైన స్నేహబంధం ఇప్పుడు మరో దేశాన్ని, ఇరాన్ను అసహనానికి గురి చేస్తోంది. భారత్ రష్యా స్నేహం కొత్తదేమీ కాదు. శీతల యుద్ధం కాలం నుంచి ఇప్పటి వరకు ఈ రెండు దేశాలు పరస్పర సహకారాన్ని కొనసాగిస్తున్నాయి. రష్యా నుంచి ఆయుధాలు, ఆయిల్, న్యూక్లియర్ టెక్నాలజీ లాంటి కీలక రంగాల్లో భారత్కు అందుతున్న మద్దతు ఎంతో ముఖ్యమైనది. ఇటీవలి కాలంలో అమెరికా, యూరప్ దేశాల ఒత్తిళ్లను పట్టించుకోకుండా భారత్ రష్యాతో వాణిజ్యాన్ని మరింత పెంచుతోంది. ముఖ్యంగా రష్యా నుంచి తక్కువ ధరకే ఆయిల్ దిగుమతి చేసుకోవడం వలన భారత్కు ఆర్థికంగా లాభం అవుతోంది. ఇదే సమయంలో భారత్ మరియు ఇరాన్ మధ్య సంబంధాలు గత కొన్ని సంవత్సరాలుగా కొంత మందగించాయి. ముందు మాత్రం ఈ రెండు దేశాలు చాలా దగ్గరగా ఉండేవి. చాబహార్ పోర్ట్ ప్రాజెక్టు ద్వారా వాణిజ్య మార్గాలను విస్తరించే ప్రయత్నం జరిగింది. కానీ అమెరికా విధించిన ఆంక్షలు, ప్రాజెక్టు ఆలస్యం, అలాగే భారత్ మొండి తీరు వలన ఈ సంబంధం కొంత దెబ్బతింది. ఇప్పుడు ఇరాన్కు అసలు కోపం వస్తున్న విషయం ఏంటంటే, గతంలో తాను భారత్కు ఇచ్చిన మద్దతును భారత్ మరిచిపోయిందన్న భావన. అంతేకాకుండా ఇరాన్కు వ్యతిరేకంగా నిలిచే దేశాలతో భారత్ సాన్నిహిత్యం పెంచుకుంటోందన్న అనుమానం కూడా ఉంది. ఇదే సమయంలో రష్యా కూడా తన సాంప్రదాయ మిత్రుడైన ఇరాన్ను కాస్త పక్కన పెట్టి భారత్తో బంధాన్ని గట్టిపరచడంపై ఇరాన్ అసహనం వ్యక్తం చేస్తోంది. ఇరాన్కు మరో భయం కూడా ఉంది. అదే భారత్ రష్యా బంధం బలపడడంతో చాబహార్ పోర్టు ప్రాజెక్టు మరింత ఆలస్యం కావడం. ఎందుకంటే రష్యాకు తన సొంత ట్రాన్స్పోర్ట్ మార్గాలు ఉన్నాయి మరియు ఇప్పుడు చైనా, పాకిస్తాన్తో కలిసి ఇతర మార్గాలపై దృష్టి పెడుతోంది. అలాంటి సమయంలో భారత రష్యా వెంట వెళితే ఇరాన్ ప్రాజెక్టులు మరింత నిర్లక్ష్యం చేయబడతాయన్న అభిప్రాయం స్పష్టంగా కనిపిస్తోంది. అవకాశం తక్కువే, కానీ భారత్ మాత్రం చాలా సమతౌల్యంతో వ్యవహరించాల్సిన అవసరం ఉంది. రష్యా వంటి శక్తివంతమైన మిత్రుడిని వదలలేం. అదే సమయంలో ఇరాన్ లాంటి పొరుగు దేశంతో సంబంధాలు పటిష్టంగా ఉంచుకోవాల్సిన అవసరం కూడా ఉంది. చాబహార్ పోర్టు మాత్రమే కాదు, మిడిల్ ఈస్ట్ నుంచి ఇంధన వనరులపై భారత్ ఆధారపడుతున్న కారణంగా ఇరాన్ విస్మరించలేం. ప్రపంచవ్యాప్తంగా ఏర్పడుతున్న కొత్త రాజకీయ మధ్య భారత్ తన ప్రయోజనాలను ఎంచుకునే విషయంలో చాలా చాకచక్యంగా ఉండాలి. ఒకవైపు రష్యా, మరోవైపు ఇరాన్, వీటి మధ్య స్నేహబంధాలు కొనసాగిస్తూ గ్లోబల్ శాంతికి సహకరించాల్సిన బాధ్యత భారత్ మీద ఉంది. అంతర్జాతీయ రాజకీయాల్లో ఏ మిత్రుడిని కోల్పోకుండా ముందుకు సాగడం ఒక సవాలే అయినా భారత్ దాన్ని ఎంత దూరం విజయవంతంగా నెరవేర్చగలదో చూడాలి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.